ఎన్నోసార్లు ఎన్నోసార్లు ఎమ్మెల్యే గారిని కలిసాము, కమిషనర్ గారిని కలిసాము. మున్సిపాలిటీలో లేదన్నారు. మున్సిపాలిటీలో లేనిదే మాకు సెంటు స్థలం ఎలా ఇచ్చారు? ఆ సెంటు స్థలం ఇచ్చారు సరే, తర్వాత కరెంటు బిల్లులు కడుతున్నారు. అవి ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయి? మరి కొండపల్లి మున్సిపాలిటీ కాదు అన్నప్పుడు ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయి ఆ కరెంటు బిల్లులు?
మేము ఓట్లు వేసింది కూడా మున్సిపాలిటీ కాదు శివ, మనం ఓట్లు వేసింది కదా మున్సిపాలిటీ దాంట్లోనే వేసాం.
మీ జేబుల్లోకి వెళ్తున్నాయా, అధికారుల జేబుల్లోకి వెళ్తున్నాయా, లేకపోతే రాజకీయ నాయకుల జేబుల్లోకి వెళ్తున్నాయా? ఏ రకంగా తీసుకుంటున్నారు, ఏ రకంగా ఇచ్చేస్తున్నారు?
మున్సిపాలిటీ కాబట్టి మనం ఓట్లు వేసింది కూడా కొండపల్లి మున్సిపాలిటీకి వేసాం.
కొండపల్లి మున్సిపాలిటీకే ఓట్లు వేసాం. మరి మేము ఓటర్లమే, కొండపల్లి మున్సిపాలిటీలో ఓటర్లమే, మేమేం బయట వాళ్ళం కాదు, వేరే ఊర్లో వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు కూడా కాదుగా, మేము కొండపల్లి వాళ్ళమేగా. మేము మాకు ఎందుకు పట్టించుకోరు? మమ్మల్ని ఎందుకు ఇచ్చేస్తున్నారు?
మేము ఒక అనాథల్లాగా ఉన్నాం ఇప్పుడు.
మేము వెళ్ళి అడుగుతుంటే ఆ కాలనీ గురించి వదిలేసేయండి, తర్వాత చూద్దాం, తర్వాత పట్టించుకుందాం. ఏ మీరేగా ఎమ్మెల్యే, అప్పుడు మీరే, ఇప్పుడు మీరే. ఇచ్చిన రోజు ఏం చెప్పారు? ఎమ్మటే సంవత్సరం లోపల ఇల్లు అయిపోతాయమ్మా, నేనే వచ్చి రోడ్లు అన్నీ వేపించి అన్నీ చేస్తా అన్నావు. సోమవారంలో ఉండి ఆ మాట చెప్పావు నాకు. ఆ మాట చెప్పినప్పుడు నువ్వు అదే పని చేయాలి కదా. ఇప్పటికి ఈ రోజుకి రావడానికి భయపడుతున్నావు ఎందుకు? వచ్చి మా ముందు మాట్లాడు నువ్వు. అదేమంటే అరుస్తావు, లేదంటే గోల గోల చేస్తారు. ఏంటిది? మేము మనుషులమే, మమ్మల్ని పట్టించుకోండి. మా పిల్లలు వారం వర్షం పడిందంటే వారం రోజులు సెలవులు, ఇళ్లల్లో ఉంటున్నారు, చదువులు పోయినాయి. మీ వల్ల మేము పిల్లలు ఆగమైపోవాలా? మీ వల్ల మీకు ఓట్లు వేసిన పాపానికి మేము మా మా ఫ్యామిలీలో సఫర్ అయిపోతున్నాయి. ముఖ్యంగా వాటర్ చూస్తే వాటర్ రెండు కిలోమీటర్ల లోపల నుండి రెండు కిలోమీటర్లు వంతెన కాడే నీళ్లు అక్కడికి వచ్చే పట్టుకోవాలి, లేకపోతే లేనట్టు.
తెల్లారులే స్కూల్ బంద్ చేస్తాను కానీ
అది కూడా ఒకసారి వస్తే పట్టుకోవాలి, లేదంటే కొండపల్లి వెళ్ళి పట్టుకోవాలి. మాకేంటి బాధలేంటి? కట్టుకోకపోతే వద్దు, మీరు అసలు కట్టుకుంటారు వస్తారని లాగేసుకుంటాం అది ఇది అని బెదిరించారు. సరే, అప్పో చేసామో సప్పో చేసామో తెచ్చుకుని కట్టుకున్నాం. మీరు ఈ రకంగా చేస్తే ఇంకెంతవరకు అని ఇది చేస్తాం మేము.
నేనేమన్నా సరే ఆగు, ఆగు.
అర్జీ పత్రం ఎవరి దగ్గర ఉంది?